Narasaraopet 6వ వార్డు అయిన బాబాపేట ఇస్లాంపేటలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరుపై ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 6 నెలలైనప్పటికీ ఆరోగ్య కేంద్రంలో వైసీపీ నేతలు ఫోటోలు దర్శనం ఇవ్వటంపై ఎమ్మెల్యే చదలవాడ మండిపడ్డారు. తక్షణమే మార్చాలని ఆదేశించారు.
ప్రోటోకాల్ ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ ఎమ్మెల్యే గారి ఫోటో కానీ లేకుండా ఇక్కడ సిబ్బంది ఎంత నిర్లక్ష్యంగా 7 నెలలు అవుతుంది ఈరోజు గవర్నమెంట్ మారి. గవర్నమెంట్ వచ్చి కూడా 7 నెలలు అవుతున్నా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ narasaraopet ఎమ్మెల్యేకి సంబంధించిన ఫోటోలు కానీ పెట్టకుండా ఇక్కడున్న సిబ్బంది యొక్క నిర్లక్ష్యానికి చూడండి ఎంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు narasaraopet ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు 7వ వార్డు 6వ వార్డు విజిట్కి వచ్చారండి. పారిశుద్ధ్య కార్యక్రమం మీద. అదే భాగంలో గవర్నమెంట్ హాస్పిటల్కి narasaraopet 6వ వార్డులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో ఎలా ఉందంటే పారిశుద్ధ్యం శూన్యం, అదేమంటే బడ్జెట్ లేదంటున్నారు. అయినా కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులైనటువంటి nara చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ, మన ఎమ్మెల్యే గారి ఫోటో కానీ హాస్పిటల్లో లేదండి. ఇక్కడికి వస్తే మేము ఏదైనా పరీక్షలు అడిగితే అవి లేవు ఈ లేవు అని చెప్తున్నారు. పరీక్షలు లేవు అక్కడ ఇవ్వమంటాడు. మెడికల్ షాప్లో వాళ్ళు కానీ వాళ్ళు కానీ నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు, గౌరవించట్లేదు ఇక్కడ ప్రజల్ని. కాబట్టి మాకు ఈ డాక్టర్ గారు వద్దండి, ఈయన పంపించండి. ఇప్పుడు ప్రభుత్వం మారి 7 నెలలు అయింది, ఇంతవరకు అది మార్చమంటే అది తీస్తే డస్ట్ లోపలికి వచ్చిందని సలహా చెబుతున్నాడు కానీ దాని గురించి ఏం మాట్లాడట్లేదు డాక్టర్ గారు.